మానవత్వం చాటుకున్న 1990-91 పదవ తరగతి పూర్వ విద్యార్థిని విద్యార్థులు. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కరప మండలం కరప గ్రామానికి చెందిన నడిపిల్లి వీర వెంకట సత్యనారాయణ ప్రింటింగ్ ప్రెస్ నడుపుకుంటూ జీవనోపాధి పొందుతున్నాడు. పూర్వం రెండు కిడ్నీలు ఫెయిల్యూర్తో బాధపడుతున్నప్పుడు తన తల్లి చలించిపోయి మాతృహృదయం చాటుకొని తన కిడ్నీ దానం ఇవ్వడం జరిగింది. దశాబ్దంన్నర కాలం పాటు జీవించి మరలా రెండు కిడ్నీలు పాడైపోయాయి. చికిత్స పొందుతూ ఈ మధ్యనే స్వర్గస్థులయ్యారని తెలిసిన వెంటనే అతనితో కలిసి చదువుకున్న 1990-91 పూర్వ విద్యార్థులు తమ మిత్రుని మరణవార్త వినగానే చలించిపోయి స్నేహితులందరూ విశాల హృదయంతో వెంటనే కొంత సొమ్ము సేకరించి వ్యాధి వల్ల ఆర్థికంగా చిదిగిపోయిన తన కుటుంబానికి ₹1,00,000 తక్షణ సహాయం అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన 1990-91 పూర్వ విద్యార్థిని విద్యార్థులందరూ బ్యాచ్ తరపున ముందు నడిపిస్తున్న పెద్దిరెడ్డి శ్రీరామకృష్ణ, కూనపురెడ్డి వీర్రాజు తదితరులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ మహత్తర కార్యక్రమంలో పిఎస్ఆర్కే వీర్రాజు, పెంకే సత్యబాబు, దేవు వెంకటేశ్వరరావు, ధనలక్ష్మి, సుబ్బలక్ష్మి, అడప కృష్ణవేణి, అనంతలక్ష్మి, నాగలక్ష్మి, సూర్యకళ, ఎంఎల్ రాణి, కుసుమ, భాను, భాగ్యలక్ష్మి, సాయి, లక్ష్మి, అనంతలక్ష్మి, వీరవేణి, జయలక్ష్మి, పులివెల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
వేరే రూపాయి దేనికి ఖర్చు పెట్టదు. నేను చెప్తాను, అన్నం తింటా చెప్తున్నాను. మేమే తక్కువ వస్తే మేము చూసుకుంటాం కుర్రోడికి, కానీ మీరు ఇచ్చిన ఒక్క రూపాయి కూడా పాడవకుండా ఆ కుర్రోడు చదవానికి ఖర్చు పెట్టండి. ఆడి డెవలప్ అవుతే ఆ పేరు మీకు వస్తుంది, నాకు కూడా కాదు. ఆ పేరు కూడా మీరు ఇచ్చిన డబ్బు, మీ పెన్షన్ ఇచ్చిన డబ్బు, ఆ రూపాయి దానికి ఖర్చు పెట్టండి. ఒక్క రూపాయి కూడా మాకు అవసరం లేదు. మేము చూసుకున్నట్టు మేము సాయం చేసుకుంటాం. మీరు ప్రతి ఒక్క రూపాయి కూడా కుర్రోడు చదవానికి ఇవ్వండి, అంతే.
చదువు దగ్గర నిర్లక్ష్యం జాగ్రత్తగా నువ్వు దాని మీద దృష్టి పెట్టి
ఒకడే
ఒకడే అబ్బాయి.
మా వాడు అంటే డాడీ 50 మీరు తప్పు చెప్తున్నాడు, వాళ్ళ నాన్న చూస్తున్నాడు కదా, అప్పుడు దేనికో చెప్తున్నాడు, మళ్ళీ మా అబ్బాయి చూస్తుంటాడు కదా. సెకండ్ ఇయర్ పెరుగు 50 మళ్ళీ 20 ఒకటి నా.